నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా అయితే మేము అయితే కోరడం జరుగుతుందండి. ఈరోజు అయితే ఒక అద్భుతమైన రీసేల్ ప్లాట్తో మేము ముందుకు రావడం జరిగిందండి. ఇది రామగుండం కార్పొరేషన్ Durga Nagar నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 304 గజాలండి. దీని ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. దీని డైమెన్షన్ వచ్చేసి 35 by 78.3 అండి. దీనికి గాను ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ స్క్వేర్ యార్డ్కి వచ్చేసి 28,000 అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీ పేమెంట్ బట్టి అయితే డిస్కౌంట్ ఉంటుందని అయితే ఓనర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ప్లాట్ ముందు అయితే 40 ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుందండి. చుట్టూ బౌండరీస్ అయితే ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో గోదావరిఖని బస్ స్టాండ్ వస్తుందండి. 30 మినిట్స్ డ్రైవ్లో రామగుండం రైల్వే స్టేషన్ వస్తుందండి. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మార్కెట్ కానీ కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకైతే అవైలబుల్గా ఉండడం అయితే జరుగుతుందండి. LAYOUT PLOT కనుక మీకు ఖచ్చితంగా లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందని అయితే మేము తప్పకుండా మీకైతే అష్యూరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.